ఇవ్వాలనేది ఏకైక డిమాండ్తో మనం ముందుకు వెళ్తున్నాము. మరి ఈ సందర్భంగా TVAC JAC అనేక కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. యూనియన్లకి అతీతంగా ఆర్టిజన్ కార్మికులంతా పాల్గొని అనేక కార్యక్రమాలు జయప్రదం చేయడం కూడా జరిగింది మిత్రులారా. అయితే ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి పాత మేనేజ్మెంట్ వారు కూడా ఆర్టిజన్లకి స్టాండింగ్ ఆర్డర్ని పెట్టి చేసినటువంటి ట్రాన్స్కోలో ఉన్నటువంటి ఒక అధికారి, జంకోలో ఉన్నటువంటి అధికారి, వీరిద్దరు కలిసే ఈ యొక్క స్టాండింగ్ ఆర్డర్స్ తీసుకురావడం జరిగిందనేది అది అందరికీ తెలిసినటువంటి విషయమే, అది నగ్న సత్యం. అయితే ఇప్పుడు ఆ అధికారి వెళ్ళిపోయారు, ఈ అధికారి కూడా ట్రాన్స్కోలో ఉన్న అధికారి కూడా మరి ఈఆర్సీలో వారికి కూడా పదవి రావడం జరిగింది. ట్రాన్స్కోలో కక్ష సాధింపు చర్యలుగా గతంలో చేపట్టారు, ఇప్పుడు కూడా చేపట్టాలనే ఒక అవకాశం కూడా అవకాశం కోసం మేనేజ్మెంట్ ఎదురు చూస్తూ ఉంది. అన్నిటికీ ఏదైతే న్యాయమైనటువంటి కోరిక ఉందో, న్యాయమైనటువంటి కన్వర్షన్ సమస్య ఉందో, ఆ సమస్యను తుంగలో తొక్కి ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి ఒక గ్రేడ్ చేంజ్ చేయాలన్న ఒక ఆలోచనతో ఉద్యోగులకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమి ఇవ్వకుండా మరి ప్రతిదీ కూడా వెట్టి చాకరీ చేయించుకుంటూ, శ్రమదోపిడి చేయించుకుంటూ ఈ విద్యుత్ సంస్థలో మరి మేనేజ్మెంట్లు ఆ విధంగా అవలంబించటం అది దురదృష్టకరము. ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్ కానివ్వండి, ఆర్టిజన్ యూనియన్ కానివ్వండి, అందరూ కలిసి పనిచేయాలి ఒక టీటఫ్ గా అనే ఒక భావనతో మనం ఎప్పుడూ పిలుస్తూనే ఉన్నాము. అయితే కొంతమందికి పైకి ఒకటి చెప్తున్నారు, లోన మాత్రం ఒక రకంగా ఉంది. వీళ్ళకి ఇప్పటికే నా ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు జీతాలు వస్తున్నాయి. వీళ్ళందరికీ కూడా ఈ విధంగా మనం న్యాయం చేయొద్దు అనే ఒక దురాలోచనలో లోనున్నారు. కానీ పైకి మాత్రం ఏదో ముసలి కన్నీరు గారుస్తున్నారు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే మిత్రులారా, మేము సాయిల్ గారిని మొన్న లెటర్ ఇచ్చినప్పుడు అడిగాం, అరే సమ్మె నోటీస్ ఇద్దామంటే మీరు వస్తారండి సాయిల్ గారు అని చెప్పి అడిగాము. ఖచ్చితంగా అన్నారు ఆయన. అట్లా ప్రతి ఒక్కరిని కూడా అడుక్కుంటూ మనం పోతూనే ఉన్నాము. వారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, మన టీవీ జేఏసీ ప్రారంభం కాకముందు నుంచే అదే శ్రీధర్ గౌడ్ గారు కానివ్వండి, సాయిలు గారు కానివ్వండి, ఇతర కార్మిక సంఘ నేతలు ఎవరైనా సరే సమ్మె నోటీస్ ఇవ్వండి మేము వస్తామంటున్నారు. కాబట్టి టీవీఏసీ జేఏసీ మరి సమ్మెకి పోవటానికి కూడా వెనకాడము అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మాదిరిగా హెచ్ఐటియు యూనియన్ నాయకులు వచ్చారు. ఇతిహాస్ thank you ఎవరో సార్ చెప్పారు, ఇతిహాస్ యూనియన్ తరపు నుంచి వారి యొక్క తమిళ యూనియన్ జనరల్ సెక్రటరీ నందేశ్వర.